హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం రెండు కీలక అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. జనవరి ఒకటో తేదీ నుంచి అప్లై చేసుకున్న ప్రతి రైతుకు రెండు లక్షల వరకు అందజేయబోతున్నట్లు, నేరుగా ఒకే విడతలో రెండు లక్షల రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు, అంతేకాకుండా సంక్రాంతి కానుకగా ప్రతి రైతుకు రెండు వేల రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాకు నేరుగా జమ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, వీటికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్న దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ లో రావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ప్రస్తుతం ఇల్లు అయితే రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. అంటే ఉచిత ఇళ్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. ఎవరికైతే సొంత స్థలం అనేది కలిగి ఉండి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ రెండింటికి సంబంధించిన లింకులు నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేశాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు ఎవరికైతే ఇల్లు కావాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ నేను చెప్పిన ప్రాసెస్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే, మీరు ఆన్లైన్ లో అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు అప్రూవల్ అనేది వెంటనే అయితే రావడం జరుగుతుంది. ఇక ప్రస్తుతం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ప్రస్తుతం రిజర్వ్ బ్యాంకు తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం ప్రతి రైతుకు రెండు లక్షల వరకు ఎటువంటి పూచీకత్తు, ఎటువంటి తాకట్టు పెట్టాల్సిన అవసరం అనేది లేకుండా రెండు లక్షల వరకు రుణాలు అనేది అందజేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. వ్యవసాయ రుణాలకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకున్న ఈ యొక్క కీలక ప్రకటన ప్రకారం మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ నుంచి ఈ యొక్క కొత్త నిబంధనలు అమల్లోకి అయితే రాబోతున్నాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా వ్యవసాయ అవసరాల కోసం, పంట సాగు కోసం ఎవరైతే రైతులు పిఎం కిసాన్ కి సంబంధించిన క్రెడిట్ కార్డు అంటే పిఎం కిసాన్ క్రెడిట్ కార్డు ఎవరైతే కావాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం లక్ష అరవై వేలు మాత్రమే వారికైతే అందజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ నుంచి ఈ యొక్క నిబంధనలో మార్పులు అనేది చేస్తున్నట్లు, మీరు ఎటువంటి తాకట్టు పెట్టాల్సిన అవసరం అనేది లేకుండా, ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది పెట్టాల్సిన అవసరం అనేది లేకుండా మీరు కిసాన్ క్రెడిట్ కార్డుకి అప్లై అనేది చేసుకుని ఉన్నా లేదా మీకు కిసాన్ క్రెడిట్ కార్డు కనుక వచ్చినట్లయితే నేరుగా ఈ యొక్క కార్డును రెన్యువల్ అనేది చేసుకున్నట్లయితే లేదా కొత్త కార్డుకి అప్లై అనేది చేసుకున్నా కూడా మీకు రెండు లక్షల రూపాయలు ఒకేసారి ఈ యొక్క కార్డుకి అయితే యాడ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎటువంటి తాకట్టు పెట్టాల్సిన అవసరం లేకుండా, అలాగే మార్జిన్ నిబంధనలు కూడా ఎటువంటివి లేవు కాబట్టి వెంటనే వీరందరికీ సంబంధించి లోన్లు శాంక్షన్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని జనవరి ఒకటో తేదీ నుంచి ఈ యొక్క రూల్స్ అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని రకాల బ్యాంకులకు సంబంధించిన ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి యొక్క కార్డుకి అప్లై అనేది చేసుకోవాలి అనుకున్న రైతులకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్స్ నేను ఇప్పుడు మీకైతే చెప్తాను. మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పిఎం కిసాన్ కి సంబంధించిన క్రెడిట్ కార్డు అయితే తీసుకురావడం జరిగింది. రైతులు వారి యొక్క వ్యవసాయ అవసరాల కోసం ఏదైనా సరే అర్జెంట్ అనేది అయి ఉన్న వారికి సంబంధించి వడ్డీకి డబ్బులు అనేది తెచ్చుకునే వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డు అనేది అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి లక్ష అరవై వేలు మాత్రమే మనకు గతంలో అయితే అందజేశారు. ప్రస్తుతం ఈ యొక్క అవసరాలు అనేది పెరిగాయి కాబట్టి దీన్ని రెండు లక్షలకైతే పెంచుతూ రావడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క కార్డు అనేది కావాలనుకున్న రైతులకు ముఖ్యంగా నేను చెప్పే ఒకే ఒక టిప్ ఏంటంటే, ఎవరైతే పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి నాలుగు నెలలకి ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అనేది పడుతున్నాయో అటువంటి వారు అప్లై అనేది చేసుకున్నట్లయితే వెంటనే మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కిసాన్ క్రెడిట్ కార్డు అయితే రావడం జరుగుతుంది. అది కూడా మీకు ఏ బ్యాంకులో అయితే పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు అనేది ప్రతి విడత పడుతున్నాయో ఆ బ్యాంకులో కనుక అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు అదే రోజున ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన క్రెడిట్ కార్డు మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు పీఎం కిసాన్ కి సంబంధించి పేమెంట్ అనేది పడకపోయినా వేరే రైతులు కనుక అయినట్లయితే ఒకసారి అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి ట్రై చేయండి. ఒకసారి మీకు కిసాన్ క్రెడిట్ కార్డు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. మీకు ఎక్కడైతే అప్లై చేసుకోవాలనుకున్నారో ఆ బ్యాంక్ లోనే కాదు, ఏ బ్యాంక్ లో అప్లై చేసుకున్నా కూడా మీకు కిసాన్ క్రెడిట్ కార్డు అయితే రావడం జరుగుతుంది. వీలైనంత వరకు మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడైతే ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. ఇందులో ముఖ్యంగా ప్రతి నాలుగు నెలలకి ఎవరికైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడుతూ ఉన్నాయో వారు కనుక అయినట్లయితే ఖచ్చితంగా పేమెంట్ మీకైతే రావడం జరుగుతుంది. ఇది మాత్రం మీరైతే మర్చిపోవద్దు. పీఎం కిసాన్ రైతులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్డుకి అయితే అప్లై చేసుకోండి. తక్కువ వడ్డీకే మనకు దీనికి సంబంధించి ఎటువంటి పూచీకత్తు అనేది లేకుండా, ఎటువంటి డాక్యుమెంట్లు అనేది తాకట్టు పెట్టాల్సిన అవసరం అనేది లేకుండానే మీకు రెండు లక్షల వరకు రుణాలు అయితే అందజేస్తున్నారు. దీనికి సంబంధించి మీరు బ్యాంకును కనుక సంప్రదించినట్లయితే మరికొంత అప్డేట్ వారైతే తెలియజేస్తారు. మనకు జనవరి ఒకటో తేదీ నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీన కొత్త సంవత్సరం ఏడాదిగా ఒకటో తేదీ నుంచి కిసాన్ క్రెడిట్ కార్డుకి సంబంధించిన రూల్స్ అనేది మారబోతున్నట్లు ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ జనవరి ఒకటో తేదీ తర్వాత నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే రెండు లక్షల వరకు మీకు తక్కువ వడ్డీకే ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది పెట్టాల్సిన అవసరం అనేది లేకుండా మీకు రుణాలు అయితే రావడం జరుగుతుంది. ఇది ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన క్రెడిట్ కార్డుకి సంబంధించి. ఇకపోతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అయితే అందజేస్తున్నారు. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల సాయాన్ని అయితే రైతులకైతే అందజేశారు. టోటల్ గా మూడు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అనేది రైతులకైతే అందజేస్తున్నారు. మనకు ఒక పద్దెనిమిదో విడత సాయంగా కనుక చూసుకున్నట్లయితే తొంభై ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అనేది అయితే జమ చేయడం జరిగింది. ఇకపోతే మనకు ఈ యొక్క పద్దెనిమిదో విడత సాయానికి సంబంధించి ఇప్పుడు విడుదల అనేది అయిపోయింది కాబట్టి ఇకపోతే పంతొమ్మిదో విడత సాయం మనకు ఎప్పుడు విడుదల చేస్తున్నారంటే మనకు ఆగస్టు నవంబర్ నెలకు సంబంధించి మనకు పద్దెనిమిదో విడత అయితే విడుదల చేశారు. మనకు ఈ యొక్క జనవరి లేదా ఫిబ్రవరి మాసానికి సంబంధించి మనకు రెండు వేల రూపాయలు అనేది మనకు సంక్రాంతి కానుక కింద రైతులకు అందజేసే యోచనలో ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే వస్తుంది. మనకు సంక్రాంతి కానుకగా ఈ యొక్క రెండు వేలు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి. ఇకపోతే మరొక కీలక అప్డేట్ ఏమిటంటే చాలా మంది రైతులకు సంబంధించి ఇనెలిజిబిలిటీ అయితే వస్తుంది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటో తేదీ మధ్య ఎవరైనా సరే మీ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హులు అనేది అయి ఉన్నా కూడా వారి యొక్క భూమి అనేది వేరొకరికి అమ్మడం కానీ లేదా వేరొకరి నుంచి కొనుగోలు అనేది చేసినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పథకం వర్తింప చేయదని దీనికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది.
అంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి రెండో తేదీ తర్వాత నుంచి సేల్ డీడ్ కానీ, పార్టీషన్ డీడ్ కానీ లేదా గిఫ్ట్ డీడ్ ద్వారా భూమి సంక్రమించిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ రైతులు కాదంటూ రెండు వేల ఇరవై మార్చి ఇరవై తొమ్మిదో తేదీన కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఐదు సంవత్సరాలు కొనసాగించిన తర్వాత మాత్రమే ఈ యొక్క సవరణ ద్వారా మనకు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటో తేదీ తర్వాత భూమి బదలాయించడం కానీ రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ కు అర్హులు కాదని అయితే తెలియజేయడం జరిగింది. ఐదు సంవత్సరాల తర్వాత మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ వస్తుందని అయితే తెలియజేశారు. అయితే ఇప్పటి వరకు చాలా మందికి సంబంధించి ఐదు లక్షల ఐదు సంవత్సరాలు పూర్తి అనేది అయి ఉన్నా కూడా చాలా మందికి సంబంధించి యొక్క కట్ ఆఫ్ తేదీ అనేది ముగిసినా కూడా చాలా మంది రైతులకు ఈ యొక్క పథకం అనేది వర్తింప చేయలేదని అధిక మొత్తంలో వినతులు వస్తున్న నేపథ్యంలో ఈ యొక్క కట్ ఆఫ్ తేదీ విషయంలో త్వరలో ఒక నిర్ణయాన్ని అయితే తీసుకురావడం జరుగుతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క కట్ ఆఫ్ తేదీకి సంబంధించి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటో తేదీ మధ్య భూమి ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హతలు అనేది అయితే తీసుకురావడం జరిగింది. ఒకవేళ ఆ యొక్క భూమికి సంబంధించిన యజమాని మరణించిన వారసులు ఈ యొక్క భూమి అనేది తీసుకున్నా లేదా ఇతర రైతులు ఈ యొక్క భూమి అనేది కొనుక్కున్నా కూడా వారందరికీ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి రెండవ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క పథకం వర్తింప చేయలేమని రెండు వేల ఇరవై మార్చి ఇరవై తొమ్మిదో తేదీన కేంద్ర ప్రభుత్వం సవరించిన మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క కటాఫ్ తేదీలో త్వరలో ఒక నిర్ణయాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఒక్కొక్క రెవెన్యూ రెవెన్యూ డివిజన్ లో నాలుగు వేల మందికి పైగా ఇటువంటి దరఖాస్తులు అనేది చేసుకుని ఉన్నారని, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ మొత్తంలో ఈ యొక్క పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నట్లు, ఒక్క ఆంధ్రప్రదేశ్ లో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా నలభై ఒక్క లక్షల ఎనభై నాలుగు వేల మంది రైతులు ప్రతి విడతలో పేమెంట్ అనేది తీసుకుని ఉండాల్సి ఉండగా మనకు నరేంద్ర మోడీ గారు ఐదో తేదీన విడుదల చేసిన ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించి నలభై ఒక్క లక్షల ఇరవై రెండు వేల మంది ఖాతాలకు మాత్రమే పేమెంట్ అయితే విడుదల చేసినట్లు కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంటే దాదాపుగా మరొక అరవై వేల మంది ఈ యొక్క పథకానికి లాస్ అనేది అయినట్లు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తప్పనిసరిగా మీకు పంతొమ్మిదో విడత పేమెంట్ అనేది రావాలంటే మాత్రం మీరు తప్పనిసరిగా మీ యొక్క పీఎం కిసాన్ అకౌంట్ కి సంబంధించి ఈకేవైసీ చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క వెబ్సైట్ లో ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వాస్తవ సాగుదారులు ఉన్నారో, అంటే ఎవరైతే భూమికి సంబంధించిన యజమాని ఉన్నారో వారికి మాత్రమే విడుదల చేయడం జరుగుతుంది. ఇకపోతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక షాకింగ్ అప్డేట్ ఏమిటంటే మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మెయిన్ గా డబ్బులు ఎవరికి ప్రస్తుతం విడుదల చేస్తున్నారంటే సొంత భూమి కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల చొప్పున టోటల్ గా మూడు విడతల్లో ప్రతి నాలుగు నెలలకి ఒకసారి రెండు వేలు అయితే అందజేస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న షాకింగ్ అప్డేట్ ఏమిటంటే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి మాత్రం పీఎం కిసాన్ పథకం ద్వారా పేమెంట్ విడుదల చేయలేమని అయితే తెలియజేసేశారు. అంటే ఫైనల్ గా అయితే తెలియజేశారు. చాలా మంది ఏమనుకుంటున్నారు, కౌలు రైతులకు కూడా దీనికి సంబంధించిన పేమెంట్ విడుదల చేస్తామని ఇన్ని రోజులైతే అనుకుంటూ ఉండగా దీనికి సంబంధించి మార్గదర్శకాల్లో మార్పులు చేర్పులు అనేది చేసి కౌలు రైతులకు కూడా వర్తింప చేస్తారని చాలా మంది అయితే అనుకుంటున్నారు. తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఎవరైతే సొంత భూమి కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే, అది కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద మాత్రమే అప్లై అనేది చేసుకుని ఉన్నట్లయితే వారి పేరు మీద ఏదైతే ఆధార్ కార్డులు ఉంటాయో వారికి మాత్రమే డీబీటీ పద్ధతి ద్వారా నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అయితే వేస్తున్నారు. కౌలు రైతులకు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో పీఎం కిసాన్ పథకానికి అప్లై అనేది చేసుకున్నా కూడా అర్హత రాదని, కౌలు రైతులకు వర్తింప చేయలేమని కేంద్ర ప్రభుత్వం స్పష్టమైతే చేయడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క రెండు కీలక అప్డేట్లకు సంబంధించి జనవరి ఒకటో తేదీ నుంచి పీఎం కిసాన్ కి సంబంధించిన క్రెడిట్ కార్డు విషయంలో రూల్స్ అయితే మారబోతున్నాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ మీకు సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద కనిపించిన ఇటువంటి క్రెడిట్ కార్డుకి మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోండి. అప్లై అనేది చేసుకున్న వెంటనే మీకు కిసాన్ క్రెడిట్ కార్డు అయితే రాబోతుంది. కాబట్టి ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డు వచ్చిన వెంటనే మీరు వ్యవసాయానికి అవసరమైన అన్ని రకాల ఉత్పత్తులు మీరైతే కొనుక్కోవచ్చు. తప్పనిసరిగా ఒకసారి అయితే ట్రై చేయండి. అది కూడా మనకు తక్కువ వడ్డీకి దీనికి సంబంధించిన పేమెంట్ అయితే ఇస్తున్నారు కాబట్టి అది కూడా తాకట్టు పెట్టాల్సిన అవసరం అనేది లేకుండా ఈజీగా మీకు రావాలంటే మాత్రం పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే ప్రతి విడతలో రెండు వేల రూపాయలు పొందుతున్నారో ఆ రైతులకు మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా మాత్రం hundred percent Kisan credit card అయితే రావడం జరుగుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.